మీరందరూ ఇదే విధానంలోకి రావాలి. ఎంతోమంది ఏ మందులు వేస్తారండి, ఏమేమి వేస్తారు, మీరు పురుగులకి ఏమి వేస్తారు అని అడుగుతుంటారు. ఆ పురుగు మందుల పేర్లు కూడా నాకు తెలియదండి. అందుకే నేను చెప్పను కూడా, ఇవి వాడండి అవి వాడండి అని. ఎలాంటి పురుగు రాదండి. మనం కిచెన్ వేస్ట్లో మన పశువుల ఎరువు వాడుతూ ఉంటే, కిచెన్ వేస్ట్ పశువుల ఎరువు నేను చెప్పే ఈ విధానం చాలండి. మట్టి మనకి ప్రకృతి సిద్ధంగా దొరికే మట్టి, ఇసుక ఇవి వాడుకొని మనం ఎప్పుడైతే ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా మనం చూసుకుంటామో ప్రకృతి కూడా మనల్ని అలాగే చూసుకుంటుందని నేను బాగా నమ్ముతానండి. హలో అండి, నేను నూర్జహాన్. ఇంత ఎండల్లో మనకు బీరకాయలు చూసారు ఎట్లా కాస్తున్నాయో. తీగ జాతులు రావండి సమ్మర్లు అని చెప్తూ ఉంటారు. అదిగో అండి, ఇవంతా ఒకసారి చూపించి కోస్తాను. ఇక్కడ నేరేడు పళ్ళు అయితే పండిపోతున్నాయి. ఈ బీరకాయలంటే తీగ జాతులు కొయ్యాలంటే ఒకరి హెల్ప్ కావాలి, అందుకే హడావిడిగా చూపిస్తున్నాను. సుజాత వెళ్ళిపోతుంది ఆఫీస్కి, అందుకే గబగబా చూపించి కోస్తాను ఇప్పుడు. అదిగోండి, రా సుజాత, ఇది కంపల్సరీ ఒకరి హెల్ప్ కావాలన్నమాట. ఈరోజు వచ్చేసింది ఇది. అంజీరు చూసావు, ఇక్కడ మనకు కనిపించనే లేదు. అది అంజీరు కూడా కోసేసే సుజాత. ఈ బీరకాయలు అయితే ఈజీగా నేతి బీర అయితే వస్తాయి, కానీ ఇవి మామూలు బీర అయితే కట్ చేయాలి. కట్ చేయి. ఓకే, ఇది చిత్తాడ బీర. ఇవిగోండి, ఇవంతా చిత్తాడ బీర వేశాను ఈసారి. అయితే ఎండలకు కొంచెం చిన్న చిన్నగా కాస్తున్నాయి. ఇది కట్ చేసి చేద్దాం. అక్కడ లోపలంతా ఉన్నాయి, అవన్నీ నేను చూసుకొస్తాను. ఇంకొంచెం పొడవు కాస్తాయండి. మనం ఏంటంటే కొంచెం బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందువలన సైజు తగ్గినాయి. ఇవి 2 మూరల నేతి బీర ఇప్పుడు ఒక దగ్గర దగ్గర సగం మూర అయింది. ఇదిగో అసలైతే నిన్ననే కొయ్యాలి, నాకు రావటం లేట్ అయిపోయి. ఓకే, ఇది వచ్చేసింది.
ఎండలకి ఏంటంటే కొంచెం తొందరగా ముదురుతాయి. కొంచెం లేత లేతగా ఉన్నప్పుడే కోసేసుకోవాలి. ఇదిగోండి. ఓకే, ఈరోజు చాలా బీరకాయలు వచ్చినాయి. అంజీరు కోసామా? ఇక్కడ కొయ్యలేదుగా. ఇది కట్ చేయి. నేరేడు పళ్ళు అయితే రోజుకు 4 పండుతున్నాయండి. ఆ 4 నేనే తినేస్తున్నాను. చిన్న విత్తనం, చాలా స్మాల్ సైజులో విత్తనం ఉంటుంది. ఇక్కడ అంజీరు కోస్తాను. వెళ్ళు సుజాత, నేను కోసుకుంటాలే. Okay, thank you. ఆవిడ హెల్ప్ తీసుకొని ఇంతవరకు కోసాను. ఇక ఇప్పుడు నేను కొయ్యాలి. కొంచెం పైన తొడిమ కట్ చేసేస్తున్నాను. రావట్లేదండి, ఇది రావట్లేదు, కట్ చేసేస్తున్నాను. మడుల్లో పడిపోతాయిలేండి. నెక్స్ట్ ఆ లోపలంతా ఉన్నాయి. ఇక్కడ చూసారా, కింద ఏలాడుతుంది. అదిగోండి. అంజీరైతే 1, 2 అలా వండుతున్నాయండి. తర్వాత మొత్తం ఈ బీర సొర ఇవన్నీ అల్లుకునేసరికి అంజీరు కొంచెం డిస్టర్బ్ అయింది. ఇక వర్షాలు పడితే మంచిగా అయిపోద్ది. ఇంకొక 1 మంత్ ఉంచి ఇవంతా తీసేసేయాలి. బొప్పాయి చూసారు, ఒక్కటి పండింది, ఏలాడుతుంది, ఇక అయిపోయినాయి. ఇక నెక్స్ట్ అది చూడాలి. అక్కడి నుంచి ఆగిపోయింది చూసారా. అక్కడి నుంచి ఒక 1 వీక్ చూసి పూత రాకపోతే దానికి ఏమి ఇస్తానని చూపిస్తాను.
ఇక్కడ గుత్తి నేతి బీర కూడా కాయ స్టార్ట్ అయింది. అవి ఇంకా కాయ మొదలవ్వలేదండి, చిన్న చిన్న పిందెలుగా మొదలైనవి. అవిగోండి వంగ మొక్క అండి ఇది. చూసారు వంకాయ ఎంత టేస్టీగా ఉంటుందో ఈ కాయ, లైట్ గ్రీన్ కలరు. అదిగోండి చాలా పెద్ద కాయ సైజు వస్తుంది. చెట్టు కూడా చూడండి ఎంత పెద్ద సైజు, ఒకే మొక్క ఎంత పెద్దగా అయిపోతుందో. ఇప్పటికి నా హైట్ అయ్యింది, ఇంకా పెరిగిద్ది అనమాట మనం పెంచితే. కొంచెం ఒక హైట్ చూసుకొని మనం కొంచెం టిప్స్ కట్ చేసేస్తే చుట్టూతా కొమ్మలు వచ్చి బాగా కాయలు కాస్తుందండి. అదిగోండి బాగా పెరుగుతుంది ఈ మొక్క. తర్వాత ఇవి ఏంటి ముసుగు వంగ, ముసుగు వంగ కూడా కాయలు స్టార్ట్ అయినాయి ఇప్పుడే. నెక్స్ట్ దొండకాయలు ఉన్నాయి అక్కడ, దొండకాయలు కొయ్యాలి. ఈ లోపలికి నేతి బీర ఉన్నాయండి, అవన్నీ కోస్తాను. అందిన వరకు కోసేసాను. ఇంకా ఇవి బీరకాయలు నేతి బీర చూస్తూ ఉంటే వస్తూనే ఉంటాయి అన్నమాట, కనిపించవు ఆకుల్లో ఉండి. అవిగోండి ఇన్ని కోసాను. నేతి బీర, బీర, నేరేడు ఒక 4 కాయలు, అంజీరు ఒకటి. నెక్స్ట్ అటేమున్నాయో చూద్దాం పదండి. జామకాయలు స్టార్ట్ అవుతున్నాయి. పిండి చూసారా? నిమ్మకాయలు అక్కడ గుత్తులు గుత్తులుగా, అదేంటి బత్తాయి నిమ్మ, అది బాగా కాయలు కాస్తుంది. ఈ రేగు పళ్ళు చూసారా స్టార్ట్ అయినాయి, పూత మొదలైంది. ఎండల వల్ల కొంచెం పూత అయితే రాలుతున్నట్టుంది. అదిగోండి ఎండిపోతుంది, కొంత భాగం ఎండుతుంది, కొంత కాయగా మారుతున్నాయి. అదిగోండి ఇక్కడ కాకరకాయలు కోద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంది, సీడ్ చాలా తక్కువ ఉందండి. ఒక కాయలో 5-6 విత్తనాలే ఉన్నాయి, చాలా బాగుంది. ఆ విత్తనాలు మాత్రం సేవ్ చేశాను, చాలా తక్కువ విత్తనాలు అన్నమాట.
షేప్ కూడా ఇలా ఉందన్నమాట. ఇది షేపు మామూలు కాకరకాయ అయితే ముళ్ళు ముళ్ళులుగా ఉంటుంది కదా పైన, ఇది రౌండ్గా ఉంది, అలా చారలు చారలుగా ఉంది. చాలా టేస్టీగా ఉందండి కాకరకాయ కూడా, విత్తనం తక్కువ. అక్కడ జామకాయ ఇప్పుడు మొదలవుతాయి ఇక జామకాయలు. నెక్స్ట్ సపోటాలు కోయాలి. దానిమ్మకాయలు అయితే నిన్న మొన్న కోసేసాము. చిన్న చిన్న కాయలు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి. అయిగోండి అటు సైడ్ అంతా ఉన్నాయి చిన్న సైజు. ఇప్పుడు ఇక ఉన్న కాయలన్నీ కోసేసేయాలి. ఇంత సైజే వస్తాయి. అలా చేతిలోకి పండిపోయి చేతిలోకి వచ్చేస్తున్నాయి. అదిగోండి అవన్నీ అటు వెళ్ళి కొయ్యాలి. కోసి చూపిస్తాను. ఇక్కడ బత్తాయి కొన్ని కాయలు ఉన్నాయి. అక్కడ 4 కాయలు, ఆ 4 కోసేసేయచ్చండి. కలర్ వచ్చేసింది, చూసి కోస్తాను. అక్కడ ఒకటి అక్కడ ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురు స్టార్ట్ అయింది. ఇంకొక వర్షం పడితే ఇక మళ్ళీ పూత స్టార్ట్ అయింది. ఆ 4 కాయలు కోసేసేయచ్చు. గుత్తులు గుత్తులుగా కాస్తుందండి ఇది. ఇలాంటి మొక్కలు మళ్ళీ ఒక 2 తెద్దామంటే ఎక్కడ దొరకటం లేదు. ఈసారి తెచ్చి నాటాలి. ఇక్కడ చూడండి జామకాయలు, స్ట్రాబెర్రీ జామ స్టార్ట్ అయిపోయినాయి. ఇవన్నీ తీసి నాటేనందువలన కొంచెం ఇప్పుడిప్పుడు కోలుకొని మొదలైనవి అనమాట ఇక కాయలు. ఇక వీటికి తిరుగుండదండి, విపరీతంగా కాస్తాయి. అదిగోండి ఒక కాయ నిన్న పండితే తినేసాను. మనకేంటంటే పండగానే అలా కోసుకొని తినేసేయాలి. అదిగోండి ఎంత టేస్టీగా ఉంటుందో ఇది కూడా, పుల్ల పుల్లగా తినేస్తున్నాను. అదిగోండి, మధురమేనండి, కాయ మధురంగా ఉంది. అదంతా కాయలే, చాలా కాయలు వచ్చినాయి. బొప్పాయి చూసారా ఎన్ని కాయలు పండిపోయినాయో. అన్నీ కోసేసిన తర్వాత ఇప్పుడు ఆ పైకి వెళ్ళినాయండి. ఆ పైకి వెళ్ళింది కాబట్టి మనం ఆ పైన కోసుకోవచ్చు. ఆ కొన్ని ఉన్నాయి, ఇంకొక 15 కాయలు దాకా ఉన్నాయి. అవన్నీ కోసిన తర్వాత ఇది కూడా లాస్ట్ ఎండింగ్ చూడండి, పూత లేదు, ఎండిపోతుంది. అంటే దానికి బలం తగ్గిపోయిందనమాట. ఇక రాదు, ఎంత కాండమైందో చూడండి, ఇక రాకపోవచ్చు. ఇదైతే ఎన్ని కాయలు కాసిందోనండి. నెక్స్ట్ ఇక్కడ నిమ్మ, అదిగోండి గుత్తులు గుత్తులుగా కాస్తుంది. అయితే అటు సైడ్ ఉండటం వలన నేను మీకు సరిగా చూపించలేకపోతున్నాను. ఈ బత్తాయి నిమ్మ అని ఇచ్చారని చెప్పాను కదా, గుత్తులు గుత్తులుగా అలా కాయలు కాస్తుందండి. ప్రతి గుత్తికి 7 కాయలు 5 కాయలు ఉంటున్నాయి. ఇది కూడా బాగా అటు వెళ్ళిపోతుంది, పెరుగుతుంది. ఎండ అక్కడ ఇవ్వండి నిమ్మకాయలు, తోలు పలచన ఒక్క కాయ అయితే చాలండి, పులిహోర కలిపేసుకోవచ్చు ఇద్దరు మనుషులకి. ఈ పప్పాయి చెట్టు కల్లుకుంటుంది చూసారా, వైట్ గ్రేప్స్. ఇది వైట్ గ్రేప్స్ ఇంకా రావట్లేదు. నేనైతే పట్టు వదలకుండా దీన్ని పెంచుతున్నాను, కట్ చేస్తున్నాను, మన దగ్గర కాపించాలి అనే ఉద్దేశంతో. మొక్క అయితే బాగా పెరుగుతుంది కానీ పూత నిలవటం లేదు, ఒక్క కాయ కూడా నిలబడలేదు అనమాట ఇప్పటికీ. పూత అయితే వస్తుంది, రాలిపోతుంది, చూద్దాం. మళ్ళీ ఇదంతా కూడా కట్ చేయాలండి, ఆ కొమ్మలన్నీ కట్ చేసేసేయాలి. అలా అల్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది మామూలు బ్లాక్ గ్రేప్స్. ఇది ఇక్కడ దాకా తీసుకొచ్చాను, ఇంకా పైకి తీసుకెళ్ళి పందిరేయాలండి దీనికి. ఓ ఈ బొప్పాయి చూసారా, ఇది కోసేద్దామా పైకెక్కి, ఎంత బాగా పండిందో. అదిగోండి, ఇది ఒక వెరైటీ. ఎక్కమంటారా పైకి? ఎక్కి కోసేద్దాం, ఎట్లా ఊపినా రాలేటట్టే ఉంది. ఉండండి, అదిగోండి చూసారా, అబ్బా ఎంత బాగుందో. కోసేద్దాం. ఓకే, అదిగోండి ఓ పాలు రాలుతున్నాయి, నా మీద పడుతున్నాయి. స్మాల్ సైజే, చిన్న సైజు కాయ కాసింది. కానీ ఇక్కడ ఏంటంటే ఇన్ని మొక్కలు ఉండటం వల్ల బలం లేక అలా ఉందండి, లేకపోతే పెద్ద పెద్ద కాయలే కాస్తుంది ఈ మొక్క కూడా. నెక్స్ట్ ఆ కాయలు కోపిస్తాను, ఆ పైకి వెళ్ళి కోస్తా నేనే. అదిగోండి పండినవి, ఒకటి రెండు పండినట్టున్నాయి. ఈ సపోటా, ఇంకా ఏ దొండకాయలు కోయాలి పైకెక్కి, ఇంకా కాకరకాయలు లోపల కొన్ని ఉన్నాయి. అన్నీ కోసి చూపిస్తానండి. దానిమ్మకాయలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి, చూద్దాం ఆ చెట్టుకి ఎట్లా ఉన్నాయో. ఇప్పుడే పిండి మొదలైంది అన్ని చెట్లకి. ఇవన్నీ కోసేసేయచ్చు, ఇంకా కొన్ని రోజులు ఉంచుదాం. చిన్న చిన్నగానే ఉన్నాయి, అంటే ఇంకా పెరగవు అనమాట, చిన్న సైజే. ముందు ముందు కాయ అంతా పెద్ద కాయ అంతా కోసేసాం కదా, ఇప్పుడున్నంత చిన్న కాయ. అంటే రెడ్ జామ, రెడ్ ఆకులు చూడండి, రెడ్ ఆకులు. ఇది పైన రెడ్ కలర్ ఉంటుంది, లోపల కూడా రెడ్ కలర్ ఉంటుంది. ఇది పీనట్ బటర్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి, కానీ ఇంకా ఒక కాయ కూడా అయితే నాకు కనిపించలేదు, చూద్దాం. ఇది లెమన్ ఆరెంజ్ కాయలన్నీ కోసేసానండి. కోసేసి పచ్చడి కూడా పెట్టాను నేను. పచ్చడి పెట్టిన తర్వాత మళ్ళీ కాయ స్టార్ట్ అయింది చూడండి. ఇదిగోండి చిన్న చిన్న కాయలు పూత. ఈ లెమన్ ఆరెంజ్ కాయలు అయితే ఈ సంవత్సరం అంతా కాస్తూనే ఉంటాయండి. ఓ రెండు మొక్కలు, ఇది ఒకటి, రెండు మొక్కలు, ఇది కూడా అదే అనుకుంటా. ఇదిగోండి కాయలు, ఈ చిన్న చిన్న చెట్లకే చక్కగా కాయలు కాస్తూ ఉంటాయి. ఇది ఒక నిమ్మ మొక్క, కుండీలో 11 by 11 కుండీలో నాటిన తర్వాత కాయలు కొత్త చిగుర్లు వస్తున్నాయి చూడండి. ఇవంతా వంగ మొక్కలు టబ్బుల్లో నాటాను. వంగ, టమోటా వీటికి కొంచెం సపరేట్ చేసేసేయాలి. ఈ మడుల్లో నాటకుండా సపరేట్గా నాటాలని చూస్తున్నానండి. ఇదంతా గులాబీలు. ఇక్కడ చూసారా, ఇది కూడా లెమన్ ఆరెంజ్, టేబుల్ నిమ్మ అని కూడా అంటారు. చిన్న చిన్న కాయలు, చిన్న కుండీ, 11 by 11 కుండీలోనే నాటాను అనమాట. ఇది పర్మనెంట్గా ఉంచేసుకోవటమేనండి, వీటిలో ఇక మార్చేదేం లేదు. వీటి కొంచెం అప్పుడప్పుడు పేడ వేస్తూ టీ పొడి వేస్తూ ఉంటే చాలు, చక్కగా చెట్టు నిండా కాయలు కాస్తాయి. కనకాంబరాలు కంటిన్యూ పూస్తూనే ఉంటాయండి, పచ్చ కనకాంబరాలు, రెడ్ కనకాంబరాలు. పదండి పైకి వెళ్ళి ఇది గుత్తిబీర. గుత్తిబీర చూసారు, పైకి అల్లిచ్చాను. ఇక స్టార్ట్ అయ్యిద్ది కాయలు. ఇది బ్లాక్ టబ్లో ఉన్న గుత్తిబీర అండి. చుట్టూతా పసుపు నాటాను దాంట్లో. ఈ ఒక్క మొక్క ఇలా నాటాను, చూద్దాం కాయలు వస్తాయి. ఇక నెక్స్ట్ కాయలు వస్తాయి. రోజు వాటర్ ఇవ్వాలండి, రోజు వాటర్ ఇవ్వాలని అడుగుతున్నారు. తీగ జాతులకు రోజు ఇవ్వాలి. ఈవినింగ్ కూడా పోస్తే మరీ మంచిది సమ్మర్లో. అదిగోండి దొండ అక్కడ అల్లుకుందో. చూడటానికి ఎక్కడి నుంచి చూస్తే ఏం లేనట్టే ఉంటాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా కాయలు ఉంటాయి. పైనుంచి కోస్తున్నాను చూడండి, ఎన్ని కాయలు కాసిందో ఈ చెట్టు. అందిద్దా? ఓకే, అదిగోండి అందుతున్నాయి కాయలు. అయితే రెండు చేతులతో కొయ్యాలి, కోస్తాను. నెక్స్ట్ పూత కూడా మొదలైంది. అదిగోండి ఇక్కడి నుంచి పూత స్టార్ట్ అయింది. ఆ కాయలన్నీ కోసేస్తే ఇక్కడ పూత మొదలవుతుంది. ఈ ఆకంతా తీసేసినందువలన ఎండలకు చూడండి మాడిపోయినట్టు అయింది. నెక్స్ట్ వచ్చే ఆకు మంచి ఆకే వస్తుంది. 2 వర్షాలు పడితే ఆ 2 కాయలు కోసేయచ్చు. ఈ కాయ పండింది, ఈ కాయ పండింది. ఇక్కడ బత్తాకాయలు కొంచెం దూరంగా ఉన్నాయి, అందట్లేదు. ఒకే గుత్తి 4 కాయలండి. ఇంకా ఇవి పిందెలుగానే ఉన్నాయి కొంచెం, ఇంకొంచెం ఇంకా 4-5 రోజులు పట్టిద్ది కొయ్యటానికి. ఇవి ఎక్కడ పెట్టాలి? ఈరోజు నేను కిందకి తీసుకెళ్ళలేదు, అక్కడ పెట్టేద్దాం.
మొదలైన మన జూన్ Harvest అండి. ఆ 4 కాయలు కోసాను. అటు వెళితే స్వీట్ లెమన్ దొరికినాయి. ఇవి ఇన్ని కాయలు దొరికినాయి, చాలానే ఉన్నాయండి. అలా కోసేసాను. సపోటాలు చూసారు ఎన్ని కాయలు వచ్చినాయో. అయితే సైజు చిన్న సైజు కొంచెం, ఇదిగోండి ఇవి ఇంకొంచెం చిన్న సైజు. అవి ఎండలో వేస్తే వన్ డే నెక్స్ట్ డేకే పండిపోతాయండి. అంత పక్వానికి వచ్చేసినాయి. బొప్పాయి 4 బొప్పాకాయలు కోసాను. నేరేడు, అంజీరు ఒకటి, తర్వాత 4 బత్తాయి కాకరకాయలు ఒక అరకిలో పైన వచ్చినాయి. దొండకాయలు 1 కిలో, బీరకాయలు, నేతి బీర. చూసారా ఎన్ని కాయలు కోసేసామో. ఎండ విపరీతంగా ఉందండి, చాలా టైం పట్టింది ఇవన్నీ కోయటానికి. నేను ఈ బొప్పాయి కూడా నేను ఒక్కదాన్నే కోసాను. ఇదండి ఈరోజు మన Harvest. కిందంతా కిచెన్ వేస్ట్, అదిగోండి కిచెన్ వేస్ట్, ఆకులు అన్నీ అలా ఉన్నాయి. ఈ మెట్ల మీద మనం పండించిన పంట. ఎన్ని రకాలు Harvest చేస్తున్నానో చూసారా. మనము ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా ఉంటే ప్రకృతికి మనకి అంత బాగా మనకి అన్ని రకాలు పండ్లు కూరగాయలు మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా అలా చెట్టును కోసుకొని ఇలా తినేసేయొచ్చండి. అదొకటైతే నేను బాగా నమ్ముతాను. పర్యావరణాన్ని పరిరక్షించండి అని చెప్తూ ఉంటాను. అన్నాలు కానీ చపాతీలు కానీ ఏది మనము బయటకు పోనీయకుండా నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కిచెన్ వేస్ట్ తోటే మొక్కలు పెంచుతున్నాను, ఇంత కాపు తీసుకుంటున్నాను. మీరందరూ ఇదే విధానంలోకి రావాలి. ఎంతోమంది ఏ మందులు వేస్తారండి, ఏమేమి వేస్తారు, మీరు పురుగులకి ఏమి వేస్తారు అని అడుగుతుంటారు. ఆ పురుగు మందుల పేర్లు కూడా నాకు తెలియదండి. అందుకే నేను చెప్పను కూడా, ఇవి వాడండి అవి వాడండి అని. ఎలాంటి పురుగు రాదండి. మనం కిచెన్ వేస్ట్లో మన పశువుల ఎరువు వాడుతూ ఉంటే, కిచెన్ వేస్ట్ పశువుల ఎరువు నేను చెప్పే ఈ విధానం చాలండి. మట్టి మనకి ప్రకృతి సిద్ధంగా దొరికే మట్టి, ఇసుక ఇవి వాడుకొని మనం ఎప్పుడైతే ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా మనం చూసుకుంటామో ప్రకృతి కూడా మనల్ని అలాగే చూసుకుంటుందని నేను బాగా నమ్ముతానండి. మీరందరూ ప్రకృతిని నమ్ముకోండి, ముందుకు వెళ్ళండి. ఇదే విధంగా మన చేతులతో మనం పండ్లు, కాయలు, కూరగాయలు అన్నీ కాపించుకొని హ్యాపీగా తినగలుగుతాం. ఓకేనా? Thank you.